ఎంతసేపు టాప్ హీరోయిన్ల గురించి మాత్రమే మాట్లాడుకోవడం కాదు, మేము కూడా ఉన్నాం, మమ్మల్ని కూడా గుర్తించండి, మా గురించి కూడా చెప్పండి అంటున్నారు మీడియం రేంజ్ హీరోయిన్లు. టైర్ టూలో టాప్ ప్లేస్ కోసం వాళ్ళు పెద్ద యుద్ధమే చేస్తున్నారు. ఒకరో ఇద్దరో కాదు, టైం వస్తే టాప్ గేర్ వెళ్ళడానికి అరడజన్ మంది బ్యూటీస్ పోటీ పడుతున్నారు. మరి వాళ్ళెవరు?
హీరోల్లో మీడియం రేంజ్ ఎలాగైతే ఉంటారో హీరోయిన్లలోనూ మీడియం రేంజ్ ఉంటారు. ఈ లిస్టులో అందరికంటే ముందు దూసుకుపోతున్నారు Meenakshi Chaudhary. వరుస సినిమాలతో టాప్ రేసులోకొచ్చారు మీనాక్షి. వెంకటేష్, అనిల్ రావిపూడి సినిమాతో పాటు వరుణ్ తేజ్ మట్కా, విశ్వక్సేన్ మెకానిక్ రాకీ, లక్కీ భాస్కర్, విశ్వంభర సినిమాల్లో నటిస్తున్నారు. మీడియం రేంజ్లో భాగ్యశ్రీ బోర్సే కూడా రేసులో ఉన్నారు. మిస్టర్ బచ్చన్తో పరిచయమైన ఈ బ్యూటీ ప్రస్తుతం విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్తో నటిస్తున్నారు. నభా నటేష్ సైతం నిఖిల్తో స్వయంభూ సినిమాల్లో నటిస్తూ టైర్ టూలో టాప్ ప్లేస్ కోసం చూస్తున్నారు. సాయి మంజ్రేకర్ కూడా నిఖిల్తో the India house సినిమాలో నటిస్తున్నారు. డీజే టిల్లు ఫేమ్ నేహా శెట్టికి కూడా వరుసగా అవకాశాలు వస్తూనే ఉన్నాయి. ఈ మధ్య Bedurulanka, rules Ranjan, gangs of గోదావరిలో నటించారు. కెరీర్ను డిసైడ్ చేసే హిట్ కోసం ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు నేహా శెట్టి. తెలుగు అమ్మాయిలు రీతు వర్మ, వైష్ణవి చైతన్య సైతం మీడియం రేంజ్లో టాప్ ప్లేస్ రేసులోనే ఉన్నారు.